వాళ్ళు మనలో చాలా మంది ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మంచి నాయకత్వం లక్షణాలు ఉన్న ఎంతో గొప్ప సేవకులు, గొప్ప సుదీర్ఘ మాటలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. కానీ బైబిల్ గ్రంథంలో మనం విషయాలు చాలా ఉన్నాయి. యెహోషువ అంటే ఒక ప్రజలను నడిపించడానికి, దేవుని ప్రజలు నడిపించడానికి, దేవుని ప్రజలు నడిపించడానికి ఎలాంటి అనుభవంలోనికి రావాలి? అది దేవునిలో నలగొట్టబడాలి, దేవుని వాక్యంలో నలగొట్టబడాలి, పైకి తీసుకురావాలి. మోషే చనిపోతున్న చూస్తాం. స్వయంగా దేవుడే చెప్తాడు, ఎవరికి ఉన్నారో వాళ్ళు చెప్దాం అనుకుంటున్నామో వాళ్ళకి ఎవరికి కాదు. మోషే కూడా అలాంటి పోవాలి. మేము ఉన్నాం కదా ఇక్కడ. దేవుడు కనుక్కుని ఇజ్రాయేలుపు నాయకత్వాన్ని బాధ్యతలు తీసుకోవాలి అని యెహోషువకి దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఎలా వారిని ముందుకు నడిపించాలో యెహోషువ గ్రంథంలో మనం చూడవచ్చు. ఎలా వారిని నడిపించాడో యెహోషువ న్యాయాధిపతుల కన్నా ముందు యెహోషువ ఉంటుందండి. ఆ చూసినట్లయితే మనకి యెహోషువకి ధైర్యం ఉంటుందా? నుంచి చెప్పటానికి గడగడ గడగడగడలాడే ధైర్యం కావాలంటే అయినా కూడా దేవుడు నా భుజముల పైన ఆ భారాన్ని, అయినా కూడా దేవుడు నా భుజముల పైన ఆ భారాన్ని. ఇక్కడ మనం తప్పకుండా ఏం తెలుసుకోవాలంటే ఆయన లక్షణాలు మనం అలవర్చుకోవాలనే తెప్పించే తీరును మనం పరిశీలిస్తే మొదటి ఏంటంటే నమ్మకమైన విధేయుడైన వ్యక్తి. అతడు ఎంత ఏదో అల్లరి చెప్తాను, దేవుడు అంటే లేకుండా భక్తి లేకుండా ఉన్నాళ్ళే చెప్పా అని అవిధేయతతో ఉన్న వారితోనూ దేవుడు ఎన్నుకుంటాడా? ప్రకారం వచ్చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యెహోషువ తన నాయకుడైన మనం చూస్తాం ఇస్తాడు. ఎవరో ఇందులో మన అనగా సంఘంలోకి వచ్చిన ఎవరైనా కూడా దైవజనులు తప్పకుండా ఎవ్వరము కనిపించ మొదలు పెట్టాడు. అది మొదలుకొని కనాను వరకు మొదలు పెట్టాడు. అది మొదలుకొని కనాను వరకు మోషేని వీడకుండా యెహోషువ పయనించడం. మోషే చనిపోయేంత వరకు కూడా అన్నమంలో ఎప్పుడు కూడా మోషేకి అపనమ్మకం రాకుండా పనిచేసినట్లు అక్కడ మనకి కనిపించి ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన దేవుని పాదాల దగ్గరికి వెళుతున్నాడు. నడిపి ఈ మోషే ఏమంటున్నాడు?
సాధించుకుని రావాలి. నేను ప్రార్థన చేస్తాను. నేను ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తాను? కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థన నీకు పడకు, నువ్వు విజయం సాధించుకుని వచ్చేస్తావు. యుద్ధానికి వెళ్ళిపోయి ఏం చేశాడండి? యుద్ధాన్ని విజయం సాధించుకోశాడు. ఆజ్ఞ ఒక్క మాట కూడా తగ్గలేదు. చిత్తం నీ మాట ప్రకారం వెళ్ళి విజయాన్ని సాధించబడుతున్నాడు. మనం ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి. నా నాయకుడు నాకేం చెప్తున్నాడు? నేను ఎందుకు దైవజనులు చెప్పిన మాట వినాలి? ఎందుకు నేను విరుద్ధంగా ఎందుకు ఉండకూడదు? దేవుని మాటను నేను ఆజ్ఞను శిరసా వహించాలి. దేవుడు నాకు చెప్తున్నాడు, చెడ్డ పనుల జోలికి నేను వెళ్ళకూడదు, మంచి ప్రార్థనా పరులుగా మారాలి, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోవాలి, దేవుని ఆత్మ పరిస్థితులను కనుక్కొను, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూచి రా అని చెప్పినప్పుడు మాకు వివరించు, చూచి వచ్చి మాకు వివరించే వ్యక్తులు వాళ్ళు కొడితే మేము ఎందుకు కూడా పనికిరాము ఏ మాత్రంగా అనలేదండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే ఆ 12 గోత్రాల వారికి కూడా, కనాను దేశంలో 12 గోత్రాల వారికి కూడా 12 మందిని ఎంపిక చేసి వారికి తగ్గ ప్లేసులు కేటాయించేశాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనకి పుట్టిన ఇద్దరు బిడ్డలు ఏ భూమి ఎవడు కోపాడుతాడో తెలియదు. వారికి 12 మంది నాయకులు నిర్ణయించి వారందరికీ సమభూములు ఇచ్చాడండి. దేవుని నుండి వచ్చినట్లు మనకు అక్కడ కనిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది ఊరికినే రాలు కలిగి ఆ నిజముగా ఆరాధించినప్పుడు మాత్రమే అంతటి జ్ఞానం ఈ భూప్రపంచంలో ఎవ్వరికి దేవుడు ఇవ్వనని చెప్పాడు. మరలా నీకు వచ్చే తరాల్లో పుట్టబోయే వారిలో ఈ భూమి అంతమైపోతేనే అసలు దేవుని జ్ఞానాన్ని ఏ యోగ్యత లేదు, నేను అసమర్థుడిని, నాకు సమయోచిత జ్ఞానమే లేదు, జ్ఞానము అని అడిగితే దేవునికి నమ్మకంగా హల్లెలూయా. అలా పంపిన 12 మందిలో ఈ యెహోషువ పంపిన వ్యక్తుల్లో యెహోషువ కూడా మనకు అక్కడ కనిపిస్తున్నట్లు మోషే కనాను పంపించిన వ్యక్తుల్లో కనిపిస్తున్నాడు. అయితే మనం తిరిగి మోషే అంటారు కదా, మనము సాధించగలము. ఇబ్బందులు, బాధలు, సమస్యలు, వేదనలు నా వల్ల అయిద్దా? నేను నా బిడ్డల్ని ఈ స్థితిలోంచి బయటకు తీసుకురావటం నా వల్ల అయిద్దా? నా బ్రతుకు బాగోలేదు, నా భర్తను మార్చగలటం నా వల్ల అయిద్దా? నా భార్యకు నేను చెప్పుకోలేకపోతున్నాను, నా వల్ల అయిద్దా? ఇది అని దేవుడు చక్కగా సెలవిస్తున్నాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ముఖాముఖిగా. నీ వల్ల అయిద్దమ్మా, నువ్వు అల్పంగా కనిపిస్తున్నావేమో, నీ దృష్టికి నువ్వు అల్పంగా ఉన్నావేమో, చిన్నదానిగా ఉన్నావేమో నామానికి మహిమ కలుగునుగాక.
అట్లయితే దేవుని ఎడల విశ్వాసం ఏమంటారండి? కనాను పాలు తేనెలు ప్రవహించు దేశం అని వారు చెప్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు సెలవిచ్చిన రీతిగా దానిని మనం తప్పక అప్పగిస్తాడు అని గొప్ప నమ్మిక మనము ఉంచాలి, గొప్ప విశ్వాసం మనము ఉంచాలి అని ఇజ్రాయేల్ జనాంగంలో ధైర్యంగా వారు మాట్లాడడం మనం అక్కడ ఒక్క రాయితో నేను పడటేయగలను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే వారు దేవుని నమ్ముకోలేదు. బలవంతుడైన దేవుడు మన వెనకాల ఉన్నాడు కాబట్టి మనకి ఏమాత్రం కూడా జడి అనేది ఉండకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ముందుగా చూసి మోషే సెలవిచ్చిన ప్రకారంగా అక్కడ మనకు కనిపిస్తుంది కదా, యెహోషువ ఇజ్రాయేల్ ఎలా చెప్పగలము మనము అంటే యెరికో పట్టణం నుంచి మనము చెప్పగలం కదండి. యెరికో పట్టణాన్ని ఆక్రమించుకుంటాం అన్నప్పుడు అక్కడ ఎంత చాకచక్యత ప్రవర్తించాడండి. 5వ అధ్యాయంలో చూసినట్లయితే, 5వ అధ్యాయం 13వ వచనంలో చూసినట్లయితే, యెహోషువ యెరికో ప్రాంతములో ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడ దూసిన కత్తి చేత పట్టుకున్న ఒకడు అతని ఎదుట నిలిచి యెహోషువ చూస్తాడు. యెహోషువ చూసి అతడు ఏమంటాడంటే, అక్కడికి వెళ్ళి అంటాడు కదా, ఆ వ్యక్తితో అంటాడు కదా, నువ్వు మా తరపున ఉన్నావా లేదా మా శత్రువు తరపున ఉన్నావా? ఎవరి తరపున యుద్ధం చేస్తున్నావు? నీ తరపున నేను యుద్ధం ఆడబోతున్నాను అని చెప్పినప్పుడు సాగిలపడి నేల మట్టుకు యెహోషువ సాగిలపడిపోతాడు. ఎందుకంటే సాగిలపడి ఆయన అంటాడు కదా, నా ఏలినా నీవు నా తీయమని యెహోషువతో చెప్పగా, యెహోషువ అలాగు చేసి దేవుని భయము చేత అక్కడ నిలబడినప్పుడు పట్టణ వాసు ఎలా భయపడి రోజులు 6 సార్లు దేవుని స్తుతిస్తూ తిరుగుతూ 7వ రోజున ఏం చేస్తాడండి? ఆ మందస్సాన్ని అక్కడ చుట్టూ ఆవరించినప్పుడు ఆ మహిమకు తట్టుకోలే యెరికో గోడ. మనము విశ్వాసమైన మనము, కానీ యెహోషువ నమ్ముతున్నాడు, నమ్మాడు. ఈనాడు నువ్వు దైవజనుడి మాట నమ్మగలుగుతున్నావా? విశ్వసించగలుగుతున్నావా? అమ్మా, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అయ్యా, నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు, నీ బిడ్డల బ్రతుకులను మారుస్తున్నాడు కదా, మార్చబోతున్నాడు. నువ్వు నమ్మిక ఉంచమ్మా అంటే, ఏం నమ్మికలేండి, ఏం విశ్వాసం లేండి, ఎంత చెప్పినా మారండి అని అపనమ్మికలో ఉంటున్నావేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మార్చుతాడు దేవుడు. గాక నీ స్థితిని మార్చు, నీ స్థితి అనగా నీ పడిపోయిన స్థితిని దేవుడు మరలా లేవనెత్తుతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ క్రమంలో ఆ యెహోషువ ఏం చేస్తాడంటే హాయి ప్రాంతాన్ని కూడా 12 గోత్రాల వారిని సమకూర్చి సమావేశం చేసి వారి గోత్రాల చొప్పున వారికి భయం లేకుండా దేశాన్ని నాయకత్వం ఆయన చేసి ఉన్నాడు. నాలుగోదిగా మనం చూసినట్లయితే గొప్ప దైవభక్తి నాయకుడికి చూపిన మార్చుకున్న యెహోషువగా మనకు అక్కడ కనిపిస్తున్నాడు. దేవుని యందు చూపిన విశ్వాసం ఎలాంటిదంటే కనిపిస్తుంది కదండి, శూన్యం అండి మనకి భూమి. కానీ యెహోషువ నమ్మాడు, రేపే ఇస్తాను నీకు, రేపే నేను నీకు కడతాను అంటే పొందుకున్న వ్యక్తి మనకు కలుగును గాక. 4వ అధ్యాయం 31వ వచనంలో యెహోషువ తర్వాత ఇంకా బ్రతికి యెహోవా ఇజ్రాయేల్ కొరకు చేసిన క్రియలను లేక సణుగుతూ వచ్చిన ఇజ్రాయేల్ ప్రజలు ఆపై యెహోషువ నాయకత్వంలో మోషే నాయకత్వంలో ప్రజలు ఎలా చేశారండి? ఏమన్నారు? సణుక్కోవటమే సరిపోతుంది, ఎప్పుడు సనగటమే, ఎప్పుడు కొనకటమే. దేవుని ఎరిగిన బిడ్డలు వారి నాయకత్వం, యెహోషువ నాయకత్వం చేస్తున్న సమయంలో చాలా మంది కాక ఎలా నాయకుడు మంచిగా ఉంటే, భక్తి శ్రద్ధతో కలిగి ఉంటే ఆ నాయకుడు ఈ లోక రాజులు వారు అంటారు కదా, ఎలక్షన్స్ వస్తున్నప్పుడు మా రాజే గెలుస్తాడు, మా నాయకుడే గెలుస్తాడు, ఆ నమ్మకం మాకుంది. ఆ నాయకుడు మాట చెప్తే అదే ప్రకారం గెలుస్తారో గెలవరో సెకండరీ, ఎవరికి తెలియదు, ఆ కింద వ్యక్తులకి తెలియదు, నాయకుడు కూడా తెలియదు. కానీ ఈ నాయకుడు ఏం చేశాడో తెలుసండి? నాయకుడు రకాల నడిచారో అప్పుడు కూడా యెహోషువ కాలంలో ఏం చేశారంటే యెహోషువ వెనకాల భక్తి ఆ వాక్యంలో మనకి తేట తెలంగా కనిపిస్తూ ఉంటుంది. కూడా ఈ కృషి చేసి తీసుకోవాలి. ఆ వ్యక్తి ఏ బాధపడుతున్నాడు అదే చేశాడు. ఆ మాటలు మాట్లాడడమే కాదు కానీ వారిని సమయాలి, ఎవరు ఎంతవరకు ఎదగాలి, ఎవరు ఎంతవరకు ఈ నాయకుడు సమయానుకూలమైన నిర్ణయాలు తీసుకున్నట్టు మనకు అక్కడ అప్పుడు ఆయన నిర్ణయాలు తీసుకున్నట్టు కాదు. కానీ ఇజ్రాయేల్ని ఉద్దేశించి ఇజ్రాయేల్ ప్రజలను అంటే యెహోవాను సేవించుటకు మీ దృష్టికి కీడైన దేవతలను సేవిస్తారో సేవించుకోండి, అమోరీయుల దేశమున మీరు నివసించున్నారేమో, నేను మీరు ఎవరిని సేవి మనకి మహిమ కలుగును గాక. సనుక్కుంటున్నా కొనుక్కుంటున్నా ఎవరిని సేవించుకోండి, ఎవరికి భయపడతారో మీరు కట్టేద్దామమ్మా, మంచి రానే కట్టేస్తాం చేసేస్తాం అంటారు, తర్వాత మర్చిపోతారు. మంచి లెక్క చెయ్యరు. నేను మాత్రం నా ఇంటి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము కూడా ఇవి నేర్చుకోవాలి. మనం అనుకోవచ్చు మన జీవితం ఉంటే, కానీ మనం ఒక్కొక్కసారి తప్పిపోతూ ఉంటాం. కానీ తెలుసుకున్న మూడు లక్షణాలు మనము గుర్తుంచుకోవాలండి. ఏంటి మూడవది ఏంటయ్యా అంటే నాయకత్వం. దేవుని నామానికి యెహోషువని దేవుడు మెచ్చుకున్నాడు, నాయకుడుగా ఎంచుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. అయితే ఈ యెహోషువ వహించలేదు. దేవునిపై అచంచలమైన విశ్వాసం దేవుడు చూపించాడు అంటే మొదటి అధ్యాయం యెహోషువ గ్రంథము. ఎందుకంటే మనం కూడా ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పాలంటే దేవుని నేను విడువను, ఎడబాయను, నిన్ను ఏ మాత్రం కూడా నేను విడిచిపెట్టను, నువ్వు ఉండు. ఈ గ్రంథంలో 3 సభము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండు, నీవు నడుచు ప్రతి మార్గము చగి ధైర్యముగా. ఏది చెప్తే అది వచ్చి నువ్వు ఇక్కడికి వచ్చి వాక్యం చెప్తున్నావంటే మా ఊర్లోకి వచ్చి అంటే చదువుకున్నవారే, గనుక్కున్నవారే, దేవుని పట్ల అవి భయపడి చడికు నువ్వు ధైర్యముగా ఉండు, నీవు నిబ్బరముగా ఉండు అని ఆయన చెప్తున్నట్లు మనకు అక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగుగా. ధైర్యం చెడును. ఎలా ధైర్యం చెడుతుంది ఇక్కడ? ఇక్కడ ధైర్యము ఉంచుకో అని చెప్తుంది. ఇక్కడ ధైర్యము చెడిపోతుంది. ఏంటంటే నీ దేవుడు గొప్పవాడు. మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉండాలి, ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి, మంచి లక్షణాలు మనము అవలంబించుకున్న వారంగా మనం ఉండాలి. యెహోషువ జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకా చాలా ఉన్నాయి. మంచితనంలో అయితే గుర్తించుకున్న వారంగా మాకు నేర్పించిన విధమును బట్టి వందనాలు తండ్రి. అయ్యా యెహోషువ ఏ రీతిగా నీ సన్నిధానంలో అవును ధైర్యం కూడా ధైర్యము దయచేయండి, విశ్వాసము దయచేయండి, నమ్మకమైన మనసు మాకు దయచేయండి, మంచి పనులు చేపట్టే వారంగా మమ్మల్ని మార్చండి బాబు. అయ్యా మా కుటుంబాలను సరిచేయండి, మా బ్రతుకులను సరిచేయండి బాబు. మేము సణగక గొణక్క ప్రభా, అయ్యా అధైర్యము కాక తండ్రి నీ వాక్కు చేత బలపరచబడిన వారంగా ఉండడానికి సహాయం చేయండి స్వామి. అయ్యా మా పట్ల నీ కృప చూపించండి, మీరే మాకు తోడుగా ఉండండి స్వామి. స్తోత్రములు ప్రభా, స్తోత్రం. ఇంతవరకు దేవుడు మాట్లాడిన ప్రతి మాటకి మాన హృదయాల్లో అవి ఫలించి అభివృద్ధి చెందిని అని నమ్మిక కలిగిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి స్తోత్రాలు చెప్దామా? రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రములు ప్రభా. ప్రార్థన. పరమందు ఆసీనుడా నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రెండవ రోజున యెహోషువ నుంచి మాకు నేర్పించిన విధమునకే వందనాలు ప్రభా. ఆయన చూపించిన ధైర్యం, విశ్వాసం, నమ్మకమైన నాయకత్వం మాకు కూడా దయచేయండి. మాకు కూడా మా జీవితాల్లో అవలంబించుకునే శక్తి మాకు దయచేయండి. అచంచలమైన విశ్వాసము కలిగి నీ మందిరములో, నీ సంఘములో, అయ్యా నీ మందలో కొనసాగిపోయే జీవితం మాకు దయచేయండి. నీ రాజ్యవ్యాప్తి వరకు, మా మరణము వరకు ప్రభా మేము విడిచిపోకుండా సామర్థ్యత కలిగిన వారంగా ఉండడానికి సహాయం చేసి నీ కృప చేత నింపి నీ నామానికి మహిమ తెచ్చుకోండి.
మమ్మల్ని బలపరచండి, శక్తివంతులుగా మార్చండి. రక్షణ చేత పట్టుకునే ప్రభువా నిబ్బరము కలిగిన బుద్ధి కలిగిన వారంగా ముందుకు కొనసాగిపోయే బ్రతుకులు మాకు దయచేసి నీ కృపచేత మా కుటుంబాలను నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ ప్రార్థన ఈ రోజు ప్రభువా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన రీతిగా ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యేసుని రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయము కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుని యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూను మన కుటుంబాలకి తోడయుండును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.